హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫస్ట్ నడుము లూజ్ చూసుకున్నాం. blouse cutting లేకపోదాము. ఫస్ట్ వచ్చేసి నడుము లూజ్ వచ్చేసి 24 ఉంది చూడండి. ఇలా చూసుకోవచ్చు, ఇంకొక మెథడ్లోన ఇలా కూడా చూసుకోవచ్చు. ఇక్కడ దారాలు పట్టి కానుంటి ఇలా చూసుకోవాలి చూడండి. ఇప్పుడైతే 11 ఉంది కదా, దానికి 1.5 ఇంచు యాడ్ చేస్తే నడుము లూజ్ అయితే వచ్చేస్తుంది. 12.5 పెడితే సరిపోతుంది, 12 పెట్టినా సరిపోతుంది. 24 కదా, హాఫ్ పెట్టుకోవాలా. ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది కదా. 12.5 12.5 ఎంత అవుతుంది, 25 అవుతుంది కదా. మనకు హాఫ్ ఇంచు తక్కువ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి లెంత్ వచ్చేసి ఇలా చూసుకోవాలి చూడండి. భుజాల కానుంటి ఇలా తీసుకోవాలి. లెంత్ వచ్చేసి 14 ఉంది లెంత్. హ్యాండ్ పొడవు వచ్చేసి చూద్దాము ఎంత ఉంది అనేసి. హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5 ఉంది చూడండి. ఇలాగ మెజర్మెంట్స్ అన్నీ మనం ఒక బుక్లో రాసి పెడదాము. సేమ్ ఇదే బ్లౌజ్ వచ్చిందనుకో మనం మెజర్మెంట్స్ అన్నీ గుర్తుంటాయి కదా, ఇలాగే కటింగ్ చేసుకోవచ్చు. ఓపెన్ అటు సైడ్ పెట్టుకొని క్లోజ్ మన సైడ్ పెట్టుకోవాలి చూడండి. ఇక్కడ అయితే 1 ఇంచుకి హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకున్నాము, స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్నాం, లైన్ వేసుకున్నాము. ఇది మటుకు గుర్తుపెట్టుకోండి, ఓపెన్స్ అటువైపు క్లోజ్ మన వైపు ఉండాలి. ఇక్కడైతే నేను స్ట్రైట్గా 12.5కి మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రానే పెట్టాను. కరెక్ట్ వచ్చిందా లేదా అని నేనైతే చూసుకుంటున్నాను. 12.5 పెట్టినాను. మనకి ఎగస్ట్రాకు ఉంది అనుకుంటే కట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే లెంత్ వచ్చేసి చూపిస్తానండి, 14 ఉంది. 14 ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా 14.5 పెట్టుకుంటే సరిపోతుంది. స్ట్రైట్గా ఇలా బాక్స్ టైప్ వేసుకోవాలి. ఫస్ట్ టైం కుడుతున్న వాళ్ళైతే, ఫస్ట్ టైం కట్ చేసుకున్న వాళ్ళైతే ఇలాగా స్కేల్ తీసుకొని ఇలా బాక్స్ టైప్ వేసుకోండి. నేనైతే మీకు చూపించడానికి ఇలాగ బాక్స్ టైప్ వేస్తున్నాను. ఇలా అంత బాక్స్ టైప్ వేసేసినాం కదా. ఇప్పుడైతే మనం ఇంకొక తూరి నడుము లూజ్ అయితే ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ వెనుక ఇలాగ రెండు లెవెల్ పట్టుకొని ఇక్కడ లాస్ట్ కుట్టుల కాంటి చూసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఇక్కడ టక్సుల కోసం ఒక హాఫ్ ఇంచు వదులుకొని ఇక్కడ ఎంత ఉందో 2 ఇంచెస్ ఎగస్ట్రా ఉంది చూడండి. ఇలాగా స్ట్రైట్ మార్కింగ్ చేసుకోవాలి. మనకైతే 2 ఇంచులు కంపల్సరీ స్టిచ్చింగ్లకి ఎక్కువ పెట్టుకోవాలి. ఇలాగా లైన్ వేసుకుంటే సరిపోతుంది.
ఇక్కడ వచ్చేసి 2కి మార్కింగ్ చేసుకున్నాము. 2.5 తీసుకుంటే భుజాలు అయితే జారుతాయి. జారకోకుండా ఉండాలంటే 2 పెట్టుకుంటే మనకు సరిపోతుంది కంపల్సరీ. ఇక్కడ వచ్చేసి మనం షోల్డర్స్ ఎంత ఉన్నాయో దానికి హాఫ్ ఇంచు అక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ నెక్ కోసం ఒక హాఫ్ ఇంచు వదిలేసుకొని డ్రాయింగ్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి సంక ఆమ్ రౌండ్ 6 ఉంది చూడండి. స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి, చూపిస్తాను. ఇలాగా బాక్స్ టైప్ వేసుకోవాలి చూడండి. సంక ఆమ్ రౌండ్ వచ్చేసి 6 ఉంది. ఇక్కడ 1 ఇంచుకి ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ డౌన్ ఇచ్చుకోవాలి చూడండి కొద్దిగా. 2.5కి కొంచెం స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ నుండి షేప్ తీసుకోవాలి. బాగా నీట్గా ఉంటుంది మనకు పర్ఫెక్ట్గా. ఇక్కడ స్ట్రైట్గా ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడైతే టక్స్ ఇక్కడ తీసుకోవాలి చూడండి. సెంటర్లోన మనమైతే టక్స్ పడతాం కదా, బ్యాక్ సైడ్ 4కి మార్కింగ్ చేసుకోవాలి చూడండి. ఇలాగ మనం ముందుగానే కచ్చా కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా 4కి మార్కింగ్ చేసుకొని ఇలాగా టక్స్కి డ్రాయింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం నెక్ చూద్దాము ఎంత ఉందా అనేసి. ఇలా రెండు షోల్డర్స్ ఇలా రెండు నెక్ సైడ్ ఇలా పెట్టుకోవాలి చూడండి. బ్యాక్ సైడ్ నెక్ లెవెల్ పెట్టుకొని ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ 2.5 మార్కింగ్ చేసుకోవాలి. కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది కదా, నెక్ కిందికి డౌన్ అయ్యే కొద్దీ వెడల్పు ఎక్కువ ఉంటే రౌండ్ బాగుంటుంది నీట్గా. మనకు రౌండ్ కానీ ఏ నెక్ కానీ నెక్ డిజైన్స్ కూడా బాగా కింది సైడ్ కొంచెం వెడల్పు ఎక్కువ ఉండాలి, పైన సైడ్ వచ్చేసి కొంచెం తక్కువ ఉండాలి. భుజాలు జారుకోకున్నట్ల పర్ఫెక్ట్ ఉంటాయి. ఇలాగా నేనైతే ఈ వీ నెక్ తీస్తున్నాను చూడండి. డ్రాయింగ్ రౌండ్ ఏం కాదు, వీ నెక్ డ్రాయింగ్ తీసుకుంటున్నాను. వీ నెక్ తీయమని చెప్పినారా వీళ్ళైతే, అందుకే వీ నెక్ డ్రాయింగ్ గీసినాను. కొంచెం ఇటు ఇటు రావాలి, కొంచెం డ్రాయింగ్ బాగా రాలేదు. కట్ చేసుకునేటప్పుడు సరిపోతుంది, అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకుంటాను ఇలాగా. ఇప్పుడైతే కటింగ్ చేసేద్దాము. అంతా బాక్స్ టైప్ కట్ చేసుకోవాలి ఇలాగా. అక్కడ హ్యాండ్స్ వస్తాయి అనేసి నేను ఆగిపోయినాను, అది కట్ చేయకుండా బాగుంటుండే. ఇలా కట్ చేసుకోవాలి చూడండి. సంక ఆమ్ రౌండ్ వచ్చేసి మనం డ్రాయింగ్ ఎలా చేసింటామో సేమ్ అలాగే కట్ చేసుకోవాలి.
ఇక్కడ వీ నెక్ వచ్చేసి ఇలా కట్ చేయాలి చూడండి. మనం డ్రాయింగ్ చేస్తుంటాం కదా కరెక్ట్గా ఇలాగా. మనకు కావాలనుకుంటే ఇంకో కొద్ది వెడల్పు కావాలనుకుంటే కొంచెం కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఇంకా కొద్దిగా తీసినాను, కొద్దిగా ఇంత తీసినాను చూడండి. కొంచెం తీసుకుంటే ఇంకా కొద్దిగా వెడల్పుగా వస్తుంది, బాగా నీట్గా ఉంటుంది. కొంచెం లావు ఉన్న వాళ్ళకైతే బాగా కూర్చుంటుంది. ఇలాగంతా కట్ చేసినాక ఇక్కడైతే ఖర్చు ఇచ్చుకోవాలి చూడండి కంపల్సరీ. ఇప్పుడైతే బ్యాక్ నెక్ కంప్లీట్ అయింది కదా, ఫ్రంట్ నెక్ కట్ చేద్దాము. సేమ్ ఇలాగే ఫ్రంట్ నెక్ ఇలాగ మనం బ్యాక్ నెక్ తీసుకొని ఫ్రంట్ నెక్ మీద పెట్టుకొని ఇలాగా 1.5 ఇంచు ఫోల్డింగ్ చేసుకోవాలి చూడండి ఇలాగా. ఈ మెథడే కాదు, నేను ఇంకొక మెథడ్ కూడా చెప్పినాను వీడియోస్లోన. మీకు తెలియని వాళ్ళు ఉంటే ఇంకొక మెథడ్ కూడా యూజ్ చేయండి. ఇలాగా 1.5 ఇంచుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. మీకు ఇంకొక మెథడ్, ఈజీ మెథడ్ కూడా చెప్పినాను వీడియోలోన. ఇంతకుముందు పెట్టిన వీడియోస్ చూడకపోతే కంపల్సరీ చూడండి. ఇలాగ అంత డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఇదైతే back neck piece తీసేసి ఇప్పుడైతే మనం చెస్ట్ దగ్గర సరిపోతుందా లేదా అని చెక్ చేసుకున్నాము. లెంత్ కరెక్ట్గా ఇలాగ పట్టుకోవాలి చూడండి. ఇలాగా లాగి పట్టుకుంటే మనకు కరెక్ట్ సరిపోతుంది. ఖర్చు కోసం ఇక్కడ హాఫ్ ఇంచు వదులుకొని ఇలా చూసుకున్నాము. కొంచెం డౌన్ వస్తుంది, కొద్దిగా ఇక్కడ డౌన్ ఇచ్చుకోవాలి కదా. ఇక్కడైతే ఫస్ట్ అయితే మనం నెక్ డ్రాయింగ్ తీసుకున్నాము. నెక్ ఎంత ఉందా అనేసి చెప్తాను ఉండండి. ఇలా డ్రాయింగ్ చేసుకోవాలి చూడండి. దారాలు పట్టి తీసుకొని ఇలాగ నీట్గా నెక్ డ్రాయింగ్ చేసుకోవాలి. 7.5 ఉంది చూడండి నెక్ వచ్చేసి. నెక్ అయితే డ్రాయింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే 1 ఇంచుకి డౌన్ ఇచ్చుకోవాలి చూడండి. ఇక్కడ 1 ఇంచుకి. మీకు తెలియని వాళ్ళు ఉంటే బ్లౌజ్ మెజర్మెంట్ ఇచ్చింటారు కదా, ఉక్సు కింద నుండి రెండో ఉక్సుకి డ్రాయింగ్ చేసుకోవాలి చూడండి. ఇలా కూడా చేయొచ్చు, అలా కూడా చేయొచ్చు, ఎంతో ఈజీగా. 1 ఇంచుకి డౌన్ ఇవ్వాలి చూడండి కంపల్సరీ. ఇక్కడ హాఫ్ ఇంచి వదిలేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచుకి ఇక్కడ డౌన్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే షేప్ తీయాలి. ఇలాగా కటింగ్ అంతా చేసిన తర్వాత షేప్ తీద్దాము. ఇప్పుడైతే అంతా కట్ చేసేద్దాము. డ్రాయింగ్ అంతా అయిపోయింది కదా.
మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మీకు నచ్చినట్లయితే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, తప్పకుండా చెప్తాను. కామెంట్స్లో అడిగే వాళ్ళు ఎవరన్నా తెలుగులో కామెంట్ చేయండి, నాకు ఇంగ్లీష్ అయితే అంతగా రాదు. ఇలాగా ఇంతసేపు తెచ్చుకోవాలి చూడండి. ఫ్రంట్ నెక్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలాగ ఇక్కడ ఓపెన్ చేసేసుకోవాలి రెండు. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేద్దాము. ఇక్కడ సెంటర్ మార్కింగ్ ఉంది కదా, మనం కచ్చా ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాము, ఎందుకంటే కరెక్ట్ వచ్చేస్తుంది అది. అటు సైడ్ ఒక్కటే కొంచెం లెంతీగా ఉంది, ఇక్కడ సైడ్ అంతా బాగాలేదు, అందుకనేసి ఇక్కడ ఒక నీట్గానే వేసుకొని ఒక పిన్ను పెట్టుకున్నాము మనం. ఇక్కడైతే 7.5 ఉంది చూడండి. పిన్ను పెట్టేసుకొని ఇలా హాఫ్ ఇంచుకి ఇలా మార్కింగ్ వేసుకోవాలి చూడండి. హ్యాండ్కి వచ్చేసి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడైతే లెంత్ చూసుకున్నాము. ఇక హాఫ్ ఇంచు వేసుకున్నాం కదా, అక్కడ నుండి మార్కింగ్ వేసుకోవాలి. కింద నుండి 7.5 ఉంది కదా, 8 పెట్టుకోవాలి. ఇక్కడ 3కి డౌన్ ఇచ్చుకోవాలి చూడండి. కంపల్సరీ అందరికీ 3కే, ఎక్కువ ఇంకా కొంచెం ఎక్కువ లావు ఉన్న వాళ్ళకైతే 3కి ఇంకా కొంచెం 3కి 2 లైన్స్ ఎక్కువ పెట్టుకోవచ్చు అంతే. ఇది వచ్చేసి 2కి డౌన్ ఇవ్వాలి చూడండి. ఇలాగా ఇలా మార్కింగ్ వేసుకొని ఇలాగ డ్రాయింగ్ వేసుకోవాలి, డౌన్ ఇలా వేయాలి. ఇప్పుడు అంతా కట్ చేసేద్దాము. ఒకతూరు చెక్ చేసుకున్నాం హ్యాండ్ ఎంత వచ్చిందా లేదా అని. ఖర్చు కోసం వదిలేసుకొని 2 ఇంచెస్ మిగతాదంతా కట్ చేసేద్దాము. ఇలా మార్కింగ్ వేసుకోవాల్సి ఉండే హ్యాండ్స్కి వచ్చేసి ఎంతో ఈజీగా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. ఇలా అంతా కట్ చేసుకోవాలి. మనకి ఎక్కువ తక్కువ అనిపిస్తే ఇప్పుడే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇలా చూసుకొని కొంచెం ఎక్కువ తక్కువ అనిపిస్తుంది కదా, కొద్దిగా కట్ చేసుకున్నాము. ఇలాగా ఇక్కడైతే కచ్చా ఇచ్చుకున్నాము. ఇక్కడైతే సేప్ ఇవ్వాలి, ఎంత తీయాలి. నేను లైనింగ్ అంటించిన తర్వాత తీస్తాను, ఇప్పుడైతే తీయను. మీకైతే మార్కింగ్లో చూపిస్తున్నాను ఇంత తీయాలనేసి. హ్యాండ్స్ అయితే అయిపోయింది కదా, ఫ్రంట్ నెక్ అయిపోయింది, బ్యాక్ నెక్ అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది అంతా. ఇప్పుడైతే మనం క్రాస్ బెల్ట్, హుక్స్ పట్టి అవి రెడీ చేసుకున్నాము.
క్రాస్ బెల్ట్ అయితే అందాస్ మీద కట్ చేస్తాను నేను. కట్ చేసిన తర్వాత ఎంత ఉంది అనేసి మీకు చూపిస్తాను. లెంత్ వచ్చేసి ఇది 6 ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి 4.5 ఉంది. ఇంతే లెంత్ పెట్టుకుని నేను ఇంత ఫోల్డింగ్ లేకపోతుంది కదా, లోపలికి ఫోల్డింగ్ చేస్తాను కదా, క్రాస్ బెల్ట్ వచ్చేసి ఇంత వస్తుంది కుట్టిన తర్వాత అయితే. ఇప్పుడైతే క్రాస్ బెల్ట్ కట్ చేసినాను కదా, ఉక్స్ పట్టి కట్ చేద్దాము. లైనింగ్ ఏం మిగలేదు చూడండి, సరిపోయింది, అడ్జస్ట్ అయిపోయింది కరెక్ట్గా. మనం నీట్గా కట్ చేసుకుంటే ప్యాచెస్ పడుకోన్నట్లా సరిపోతుంది. ఇదైతే ఉక్సు పట్టి దారాలు పట్టికి రెడీ చేసేసినాను. ఇప్పుడైతే వెనకాల బ్యాక్ నెక్కి ఒకటి కట్ చేసుకున్నాము. బ్యాక్ నెక్ కూడా కట్ చేసినాను చూడండి. ఇక్కడ బ్యాక్ నెక్కి బ్యాక్ సైడ్ కింద వేస్తాం కదా పట్టి, దానికి. ఇప్పుడైతే బ్లౌజ్ అంతా కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే మనం ఇది లైనింగ్ కట్ చేసుకునింది మెయిన్ పీస్ మీద పెట్టి ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. ఇలా కట్ చేస్తాను చూడండి. 4 ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్ కట్ చేస్తున్నాను ఫస్ట్. ఇవైతే తర్వాత ఓపెన్ చేసేస్తాను. హ్యాండ్ అయితే కట్ అయింది కదా. ఇప్పుడైతే ఇలాగా ఓపెన్ చేసేసేయాలి. ఆల్మోస్ట్ చాలా మందికి ప్యాచెస్ పడతాయి కదా, ప్యాచెస్ పడుకోకున్నట్లు ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ ఓపెన్స్ అటు సైడ్ పెట్టుకోవాలి చూడండి, క్లోజ్ మన సైడ్ పెట్టుకోవాలి. దీనికి కూడా సేమ్ అలాగే ఫస్ట్ బ్యాక్ నెక్ పెట్టుకున్నాము. అడ్జస్ట్ అవుతుందా లేదా అని ఫస్ట్ చెక్ చేసుకున్నాము. క్లాత్ వచ్చేసి ఒక్కొక్కటి చిన్నిగా వస్తాయి, పన్నా ఒక్కొక్కటి పెద్దగా వస్తాయి కదా. ఇప్పుడైతే బ్యాక్ నెక్ అయితే పెట్టేసినాం కదా, ఫ్రంట్ నెక్ కూడా ఇలాగ అడ్జస్ట్ చేసుకోవాలి చూడండి. అడ్జస్ట్ చేసుకొని మనకి కట్ చేసుకోవాలి. ఇలాగా అడ్జస్ట్మెంట్ ఇలా చేసుకోవాలి చూడండి. మనకు లైనింగ్ కట్ చేసుకుంటే ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని కుట్టుకోవచ్చు, ఎంతో ఈజీగా అయిపోతుంది బ్లౌజ్ అయితే. బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, లైనింగ్ కూడా కట్ చేస్తున్నాము. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ ఒక్కరు చేయట్లేదు. లైక్ చేస్తే మీరు వేరే వాళ్ళకి ఈ వీడియో షేర్ అవుతుంది, మరి కొంతమంది చూస్తారు, వాళ్ళకి ఇష్టమైతే లైక్ చేస్తారు. అలాగా తెలియని నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, మరి కొంతమంది వాళ్ళకైతే ఈ వీడియో షేర్ అవుతుంది.
ఇప్పుడు అంతా కట్ చేసేసినాం కదా, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అంతా కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ కూడా ఓన్లీ పైపింగ్ ఉంది, పైపింగ్ పీస్ క్లాత్. ఇప్పుడు మనం పైపింగ్ క్లాత్ పక్కన పెట్టేసి క్రాస్ బెల్ట్ కట్ చేద్దాం. ఫస్ట్ క్రాస్ బెల్ట్కి మిగతా క్లాత్ ఉంది కదా, అదైతే ప్యాచెస్ పడతాయి. ఇలా కట్ చేసుకొని ప్యాచెస్ కుట్టేటప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు ప్యాచెస్ వేసుకోవాలి ఇలాగా క్రాస్ బెల్ట్కి ఏమో. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి ఒకటి తీసేద్దాము. ఉక్స్ పట్టి కాదు, దారాల పట్టి. ఇలాగా దారాల పట్టికి ఒకటే వేస్తాను నేను. ఇదైతే క్రాస్ పీసులు, పైపింగ్కి క్రాస్ పీసులు తీసుకున్నాము. ఇది శారీలోని క్లాత్ ఆపోజిట్ వచ్చింది కదా, ఉల్టా సీదా చూసుకొని కట్ చేసుకోవాలి. మనకు కరెక్ట్ వచ్చిందా లేదా అని చూసుకొని. జరీ వర్క్ ఉంది ఒక సైడు, ఒక సైడ్ లేదు, అందుకే చెక్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కరెక్ట్ వేసుకొని మనం క్రాస్ పీసులు అయితే ఇలా తీసుకోవాలి చూడండి. కత్తిరి అయితే నేను అది బాగా కట్ చేయట్లేదు, కొంచెం స్లోగా కట్ అవుతుంది. క్రాస్ పీసులు కట్ చేసుకునేటప్పుడు కొంచెం నిదానంగా కట్ చేసుకోండి. శారీలో క్లాత్ కదా, ఒకసారి అయితే కట్ చేసుకోగలం. మిగిలిన క్లాత్ అయితే అట్లే పెట్టుకొని మనం ఏ దానికైనా యూజ్ చేసుకోవచ్చు. పైపింగ్ పీసెస్ అన్నీ రెడీ అయినాయి కదా. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.